పెద్దపల్లి జిల్లా కోర్టు మెజిస్ట్రేట్ ఆధ్వర్యంలో పొగాకుపై అవగాహన సదస్సు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని కోర్టు ప్రాంగణంలో జిల్లా కోర్టు సిబ్బంది అందరికీ పొగాకుపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా జడ్జి మాట్లాడుతూ, ప్రపంచ పొగాకు నిర్మూలన దినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరంలాగే ఈరోజు కూడా మన కోర్టు ఆవరణలో పొగాకుపై అవగాహన సదస్సు నిర్వహిస్తున్నామని, పొగాకు వాడడం వల్ల యువత చెడు మార్గంలో నడిచి వారి ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారని, పూర్వకాలం నుండి ఈ సంస్కృతి ఇలాగే కొనసాగుతూ ప్రతి ఒక్కరి జీవితాలను వ్యసనాలకు అలవాటు పడి ఆరోగ్యాలను నాశనం చేసుకుంటూ వారి కుటుంబాలను చిన్నాభిన్నం చేసుకుంటున్నారని అన్నారు. ఇప్పటికైనా మనమంతా పొగాకు నిర్మూలన చేసి ఆరోగ్యవంతమైన దేశంగా తయారు చేయాలని కోరుతున్నామని అన్నారు.
ఈ టొబాకో ప్రొహిబిషన్ మీద ఒక ప్లెడ్జ్ చేయమని మనకి ఆనరబుల్ హైకోర్టు నుండి సర్క్యులర్ వచ్చింది కాబట్టి, దీని పర్పస్ ఏంటంటే స్టాఫ్ అందరి చేత మేము ఒక ప్లెడ్జ్ చేయించాలి. టొబాకోస్ని ఎవరు వాడొద్దని, వాటి యొక్క పరిణామాలు తెలుసుకోమని. ఎందుకంటే మనకందరికీ తెలుసు, టొబాకో వాడకం వల్ల మరి అటు క్యాన్సర్స్ కానీ, గొంతు క్యాన్సర్స్, ఇలాగ రకరకాల జబ్బులు, అలాగే లంగ్స్ క్యాన్సర్స్ కానీ ఆ జబ్బులు అవి రావడం జరుగుతుంది. కాబట్టి వాటి నుండి యూత్ కానీ ఇంకా ఎవరైనా సరే స్టాఫ్ కానీ దూరంగా ఉన్నట్లయితే మంచి ఆరోగ్యంతో ఉండగలుగుతారు. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కాబట్టి. సో ఈ టొబాకో లేక వాటి తాలూకు ప్రోడక్ట్స్ అవి చూయింగ్ టొబాకో కానీ, సిగరెట్లు కానీ, లేకపోతే ఎలక్ట్రానిక్ సిగరెట్స్ కానీ, హుక్కాస్ కానీ, అలాగే నికోటిన్ పౌచెస్ కానీ, షీషా కానీ, ఇంకా టొబాకో తాలూకు ప్రోడక్ట్స్ ఏ వచ్చినా సరే వాటన్నింటినీ దూరంగా ఉండమని ఈ ప్లెడ్జ్ యొక్క, ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశము. మరి ఇది మనము ఈ స్టాఫ్ ద్వారా అలాగే ప్రజలకు కూడా దీని ద్వారా ఒక మెసేజ్ పంపించి ప్రతి ఒక్కరూ వాళ్ళ ఆరోగ్యాల్ని కాపాడుకోవాలని. మరి టొబాకో తాగడం అనేది ముఖ్యంగా ఏంటంటే ఏదో రిలీఫ్, స్ట్రెస్ రిలీఫ్ అని, లేకపోతే వాళ్ళ రకరకాల కారణాల ద్వారా తాగుతున్నారు కానీ లాభం కంటే నష్టం ఎక్కువ జరుగుతుంది. మరి అందుగురించి అంటే వీటిని కంప్లీట్గా మనం వీటికి దూరంగా ఉండాలని ఈ సందర్భంగా నేను అందరినీ కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ప్రతి సంవత్సరము మనం మే 31న వరల్డ్ నో టొబాకో డే, అంటే మనం ఏదైతే పొగాకు వ్యతిరేక దినోత్సవం లాగా మనం జరుపుకుంటాం, దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ఈ రోజులలో కానీ మనకి పూర్వకాలం నుంచి కానీ అందరూ ఈ పొగాకు ఉత్పత్తులతోటి వాళ్ళ యొక్క హెల్త్ ని స్పాయిల్ చేసుకుంటున్నారు. ప్రెసెంట్ డేస్ లలో యూత్ అంతా కూడా దానికి చాలా అడిక్ట్ అవుతున్నారు. అలా వాళ్ళంటే ఇక నుంచి అయినా వాళ్ళు అట్లాంటి అడిక్ట్ అంటే వాళ్ళ యొక్క ఉంటే మాత్రం, వాళ్ళకి ఏదన్నా హ్యాబిట్స్ ఉంటే మాత్రం అది చేంజ్ చేసుకోవాలి. ఈ రోజు మనం అంటే high court, honourable high court వాళ్ళ యొక్క డైరెక్షన్స్ కొద్దీ మనం ఇప్పుడు హానరబుల్ ఏడీజే సార్ అందరం కూడా ఇక్కడ దాని మీద అంటే అందరూ కూడా యూత్ అంటే మా ఇక్కడ కోర్టులో మా స్టాఫ్ అందరూ ఇక్కడ అందరం కలిసి మేము ఒక ప్లెడ్జ్ తీసుకుంటున్నాము. అంటే దీని వల్ల అందరికీ, ప్రతి ఒక్క యూత్ కానీ అందరికీ కూడా, అందరి ప్రజలందరికీ కూడా ఈ పొగాకు ఉత్పత్తులను వాడకండి, దానివల్ల మీ ఆరోగ్యాన్ని చెడు చేసుకోకండి, దానివల్ల మీకంటే మీ హెల్త్ అంతా స్పాయిల్ అవుతుంది. మీరు పిల్లల యూత్ అయినట్టయితే మీ తల్లిదండ్రులకు కూడా అది ఇబ్బందికరంగా అవుతుంది. ఆ ఉత్పత్తులన్నీ వాడకుండా ఉండి మీ యొక్క ఆరోగ్యాన్ని అందరూ కూడా మంచిగా చూసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ రోజు అంటే అందరూ సమక్షంలో ఇది ఒక ప్లెడ్జ్ తీసుకుంటామండి.